No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మూడు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఎర్ర నెమలి, కోడి నెమలి, కాకి నెమలి, మూడు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది నేను వీడియోలో వివరిస్తాను. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి ఎర్ర నెమలిగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, డబల్ బాడీకి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి కాకి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదహారు నెలలు, సంవత్సరం నాలుగు నెలలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగున్నర నుండి ఐదు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా మంచి డబల్ బాడీ హెవీ బోనుకు సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి నెమలి కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే చివరిగా కోడి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి, ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు. దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బ్రదర్కి అడ్రస్ వచ్చేసి నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు సిటీ నుండి బ్రదర్ పవన్ గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమలి కాస్ట్ ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు కనుక ఏ పుంజు అయినా సరే నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.